హలో మమస్, తమ్ముడు సినిమా రివ్యూ. బాక్సాఫీస్ దగ్గర హిట్ కొట్టి చాలా టైం అవుతున్న టాలీవుడ్ హీరోల్లో యూత్ స్టార్ నితిన్ ఒకరు. ఆల్మోస్ట్ ఐదున్నరేళ్లుగా క్లీన్ హిట్కి దూరంగా ఉంటున్న నితిన్ నటించిన లేటెస్ట్ మూవీ తమ్ముడుతో ఇప్పుడు ఆడియన్స్ ముందుకి రాగా, ఈ సినిమాతో ఆయన అంచనాల్ని అందుకుంటాడని నమ్మకంతో ఉన్నాడు. మరి ఎంతవరకు అంచనాలను అందుకున్నాడో తెలుసుకుందాం పదండి. ముందుగా స్టోరీ పాయింట్ విషయానికి వస్తే, లవ్ మ్యారేజ్ చేసుకున్న అక్క లయ ఇంట్లో ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా తన తమ్ముడు నితిన్ సపోర్ట్ చేస్తాడు అని అనుకుంటుంది. కానీ తమ్ముడు సైలెంట్గా ఉండడంతో చేసేదేమీ లేక ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. తర్వాత కొంత టైంకి అక్క పెద్ద ప్రాబ్లంలో ఉందని తెలుసుకున్న తమ్ముడు ఏం చేశాడు, ఆ తర్వాత కథ ఏంటి అనేది అసలు కథ. మొత్తం మీద చాలా థిన్ స్టోరీ పాయింట్తో తెరకెక్కిన తమ్ముడు సినిమా చాలా వరకు వేణు శ్రీరామ్ ఇది వరకు డైరెక్ట్ చేసిన ఎంసీఏ సినిమాను మరోలా చెప్పినట్లుగా అనిపించగా, అందులో వర్కౌట్ అయిన కమర్షియల్ ఎలిమెంట్స్ ఇందులో అనుకున్న రేంజ్లో వర్కౌట్ అవ్వలేదనిపించింది. నితిన్ ఉన్నంతలో బాగానే పెర్ఫామ్ చేశాడు. హీరోయిజం సీన్స్తో ఆకట్టుకున్నాడు. సీరియస్ టోన్ మెయింటైన్ చేశాడు. కానీ ఎమోషనల్ కంటెంట్ పెద్దగా వర్కౌట్ అవ్వలేదనిపించింది. ఇక చాలా టైం తర్వాత వెండితెరకు తిరిగి వచ్చిన లయ ఉన్నంతలో పర్వాలేదు అనిపించేలా మెప్పించగా, హీరోయిన్స్ ఓకే అనిపించారు. ఇక విలన్ రోల్ కొంచెం కొత్తగా బాగుంది. మిగిలిన యాక్టర్స్ పర్వాలేదు. ఎడిటింగ్ అండ్ స్క్రీన్ ప్లే పరంగా ఫస్ట్ హాఫ్ అండ్ సెకండ్ హాఫ్లో చాలా సీన్స్ డ్రాగ్ అయిన ఫీలింగ్, లెంత్ మరీ ఎక్కువ అయిన ఫీలింగ్ కలిగింది. కథ అంత బలంగా లేకపోవడంతో స్క్రీన్ ప్లే అనుకున్న రేంజ్లో కుదరలేదు. సంగీతం పెద్దగా ఇంపాక్ట్ లేదు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొన్ని సీన్స్కి బాగుంది. సినిమాటోగ్రఫీ ఎక్సలెంట్గా ఉండగా విజువల్స్ బాగున్నాయి. ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. ఇక డైరెక్షన్ విషయానికి వస్తే వేణు శ్రీరామ్ చాలా చాలా థిన్ స్టోరీ పాయింట్ని ఎంచుకొని ఎమోషనల్ బాండింగ్ సీన్స్ను నమ్ముకున్నాడు. కానీ అవి అంతలా పండలేదు. అదే టైంలో యాక్షన్ సీన్స్ బాగున్నా ఆ ఇంపాక్ట్ ఆడియన్స్ ఫీల్ అవ్వలేకపోయారు. చాలా సీన్స్లో ఉన్నంత మేకింగ్ పరంగా సినిమా బాగున్నా ఓవరాల్గా ఇదివరకు వేణు శ్రీరామ్ మూవీస్తో పోలిస్తే కంటెంట్ ఏమాత్రం అంచనాల్ని అందుకోలేకపోయింది. సీజ్ వైజ్ కొన్ని సీన్స్ బాగున్నా కూడా మరీ సినిమా రేంజ్ను భారీగా పెంచే రేంజ్లో అయితే లేవు. ఓవరాల్గా మరీ మేకర్స్ చెప్పినట్లు సినిమా అంచనాల్ని మించిపోతుంది అన్న నమ్మకంతో ఆడియన్స్ థియేటర్స్కి వెళ్తే మటుకు సినిమా ఆ అంచనాల్ని అందుకోవడం కష్టమే. అదే టైంలో ఎక్స్పెక్టేషన్ లేకుండా వెళ్తే కొంచెం పడుతూ లేస్తూ సినిమా సాగినా కొంచెం ఓపికతో చూస్తే ఒకసారి చూడొచ్చు అనిపించింది.